మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎలా ఉందండి అధినేత మీద చేతుల మీదుగా రెండోసారి బీఫామ్ అందుకున్నారు, ఎన్నికల బరిలో దిగుతున్నారు, ఎలా ఉంది?
నేను గత 4.5 సంవత్సరాల నుంచి
అంటే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ప్రతిపక్షంలో కొనసాగడం అనేది చాలా కష్టతరం. ఈ వైసీపీ అధికారంలో ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ నియోజకవర్గంలో మీరు ఎటువంటి సమస్యలను చవిచూస్తారు, ఎటువంటి పోరాటాలు చేశారు?
తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైతే
ఎప్పుడు భయపడటం కానీ జరగలేదా? కుటుంబ సభ్యులు కూడా ఎందుకు ఈ పార్టీలు రాజకీయాలు మనకు ఎందుకు వెనకడుగు వేయమని చెప్పలేదండి?
అనేక సందర్భాల్లో అలాగే
అయితే టికెట్ ఆశించి దక్కని వాళ్ళు కూడా సహజంగా అసహనానికి గురవుతూ ఉంటారు.
ఆశించిన వాళ్ళందరూ నాతో పాటు
మొహమ్మద్ నసీర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓ నేతకి సంబంధించిన అనుచరుడు కావాలనే టికెట్ కేటాయించుకున్నారు. రానున్న రోజుల్లో ఆయన టీడీపీ నుంచి ఓడిపోయి వైసీపీ వాళ్ళకి త్యాగం చేస్తారని ఒక ప్రచారం చేస్తున్నారు.
ఎక్కడ బలం లేనటువంటి మాట మీరు అడగడం, దానికి నేను సమాధానం చెప్పడం మా ఇద్దరిది కూడా చాలా అమూల్యమైనటువంటి సమయం.
అందరికీ నమస్కారం. తూర్పు నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సమస్యలే తన శ్వాస ధ్యాసగా ముందుకు వెళ్తున్నటువంటి కూటమి బలపరిచిన అభ్యర్థి మొహమ్మద్ నసీర్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, అంటే ఎవరికైనా కానీ ఒక ఎజెండాలన్నీ ఉంటాయి. మీకేంటంటే నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారమే ఒక శ్వాసగా ధ్యాసగా ముందుకెళ్తున్నారు. ఏం చెప్తారండి?
రాజకీయాల్లో చాలామంది అవకాశాలను బట్టి వస్తారు. మేము ఆ ఆశతో, అంటే ఒక ప్యాషన్తో వచ్చినటువంటి నాయకుడిని. నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజా జీవితం గడపాలి, వాళ్ళతో వాళ్ళ సమస్యల పట్ల అవగాహన చేసుకొని వాటిని పరిష్కరించాలన్న ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తిని. అనేక మంది ఒక అవకాశం వచ్చినప్పుడు రాజకీయాల్లోకి వస్తారు. నేను నిరంతరం ప్రజాసేవలోనే ప్రజల్లో ఉన్నాను. అందుకని పార్టీ కూడా ఈరోజు గుర్తింపు ఇచ్చి నాకు అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది.
ఎలా ఉందండి అధినేత మీద చేతుల మీదుగా రెండోసారి బీఫామ్ అందుకున్నారు, ఎన్నికల బరిలో దిగుతున్నారు, ఎలా ఉంది?
మొదటిసారి అధినేత చేతుల మీద బీఫాము పార్టీ ఇచ్చినటువంటి గిఫ్ట్గా భావించాను. రెండోసారి కూడా పార్టీ ఇచ్చిన గిఫ్ట్ అయినప్పుడు కూడా నేను గత 4.5 సంవత్సరాల నుంచి గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలతో మమేకమైనటువంటి విధి కానీ, అలాగే పార్టీ క్యాడర్ నన్ను ముందుకు నడిపించినటువంటి పరిస్థితులు కానీ, ప్రజల్లో తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్నటువంటి ఆలోచన కానీ ఈరోజు ఇవన్నీ కూడా సమిష్టిగా తప్పనిసరిగా పార్టీ అధిష్టానం నన్ను గుర్తించి ఈ అవకాశం ఇప్పించింది. చాలా సంతోషంగా భావించాను. ఇది కేవలం నా గొప్పతనం కాదు, నాతో పాటు కలిసి గత 5 సంవత్సరాల నుంచి నిరంతరం ప్రజా సమస్యల మీద నాతో పాటు కదిలినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులది, అధిష్టానానికి.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో కొనసాగడం అనేది ఆ పెద్ద విషయమే కాదు. అంటే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ప్రతిపక్షంలో కొనసాగడం అనేది చాలా కష్టతరం. ఈ వైసీపీ అధికారంలో ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ నియోజకవర్గంలో మీరు ఎటువంటి సమస్యలను చవిచూశారు, ఎటువంటి పోరాటాలు చేశారు?
గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సైకో పరిపాలనలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైతే ప్రజా సమస్యల మీద, ప్రజా వ్యతిరేక విధానాల మీద మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళు గొంతు నొక్కేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితులు. గత 2.5 సంవత్సరాల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి, ప్రతిరోజు కూడా మనం చేసేటువంటి కార్యక్రమాన్ని పోలీసులను పెట్టి ఆంక్షలు విధించడం, దాదాపు 40 సార్లు హౌస్ అరెస్ట్ చేయడం కానీ, అలాగే పోలీస్ స్టేషన్లో ఉదయం సాయం దాకా ఒక 15-20 సార్లు కూర్చోబెట్టడం కానీ, కొన్నిసార్లు రాత్రిపూట ఇంట్లో లేకుండా ఒంటరిగా ఎక్కడో ఊరు బయట వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు. అంటే నిరంతరం కూడా ఎక్కడ అవకాశం దొరికినా పోలీసులు అరెస్ట్ చేస్తారని చెప్పి రాత్రిపూట 4ంటికి 3ంటికి ఇంటి దగ్గరకు వచ్చి మీరు ఫలానా కార్యక్రమానికి వెళ్ళకూడదు, ఫలానా ఉద్యమంలో మీరు భాగస్వాములు కాకూడదు, ఇటువంటి ఆంక్షలు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒక టీం లీడర్గా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్కి దశ దిశ నిర్దేశం చేస్తూ నేను కూడా అన్ని కార్యక్రమాలు కూడా పార్టీ అధిష్టానం ఆదేశాలను తూచా తప్పకుండా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఒక బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా అధికార పక్షం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని తిప్పికొట్టేటటువంటి క్రమంలో ఇంతటి కష్టమైన నష్టమైన తిప్పకొట్టగలిగాం. అందుకనే ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వచ్చినటువంటి పరిస్థితులు.
అంటే అన్ని రకాల వేధింపులు గురిచేత సందర్భంలో ఎప్పుడు కాడి కింద పడేద్దామని కానీ ఎప్పుడు భయపడటం కానీ జరగలేదా? కుటుంబ సభ్యులు కూడా ఎందుకు ఈ పార్టీలు రాజకీయాలు మనకి ఎందుకు వెనకడుగు వేయమని చెప్పలేదండి?
అనేక సందర్భాల్లో అలాగే తయారైనాయి. పోలీసులు ఒకరోజు పోలీసు తోపులాట్లో ఈ వేలు నాది ఇరిగిపోయింది, ఒకసారి కింద పడేశారు. ఇట్లాంటి చాలా లిటరల్లీ ఫిజికల్గా కూడా మెంటల్గా కూడా నాకు సంబంధం లేకపోయినా ఒక ఎస్పీ లెవెల్ అధికారులు ఫోన్ చేసి భయపెట్టినటువంటి పరిస్థితులు. నువ్వు రేపు పొద్దున్న వస్తే నీది టాడా యాక్ట్ పెడతాం, పీడీ యాక్ట్ పెడతాం, ఈ విధమైనటువంటి భయభ్రాంతుల గురించి ఎస్పీ లెవెల్ ఆఫీసర్లు కూడా భయపెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా నాకు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలు ఉన్నారు, నాకు తోడుగా నా క్యాడర్ ఉంది, నా బంధుత్వం మిత్రుత్వం, నేను ఇక్కడే పుట్టి పెరిగినోడిగా నాకు ఒక బలం ఉందనే ఆలోచనతో ఎక్కడ భయపడకుండా వెనకడుగేయకుండా ముందుకు సాగాను. ఈరోజు అదే నాకు ప్రజల్లో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంత పటిష్టంగా ఉండడానికి, తెలుగుదేశం పార్టీ జెండా భుజాన ఎత్తుకుని కార్యకర్తలు గర్వంగా నడవడానికి కూడా కారణం మొహమ్మద్ నజీర్ అంటంలో మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి మీకు అధిష్టానం కూడా గుంటూరు తూర్పు నియోజకవర్గ టికెట్ కేటాయించింది. అయితే మీకు బీఫామ్ ఇచ్చే వరకు కూడా మా టికెట్ కోసం ట్రై చేశారు చాలామంది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, వాస్తవేనంటారు?
100% అండి. డిమాండ్ ఎక్కువ ఉన్న చోటే కావాలని డిమాండ్ ఎక్కువ ఉంది. అంటే ఇది గెలిచే సీట్ అనేది ప్రజల్లో ముఖ్యంగా టికెట్ల ఆశాభావులందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి అవకాశం ఏదైనా పార్టీ అధిష్టానం ఇస్తుందేమో అనే ఆలోచనతో ప్రయత్నించారు. నాకు దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రయత్నం చేసినప్పుడు కూడా పార్టీ అధిష్టానం నా సేవలను గెలిచేటువంటి క్యాండిడేచర్ అని చెప్పి నన్ను సమర్థించినందుకు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే యావత్తు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
అయితే టికెట్ ఆశించి దక్కని వాళ్ళు కూడా సహజంగా అసహనానికి గురవుతూ ఉంటారు. అటువంటి నేపథ్యంలో వాళ్ళు అసహనానికి గురయ్యి మీకు మీ పార్టీలోనే స్వపక్షంలో విపక్షం మాదిరి తయారు కారంటారా?
అందరూ మా మిత్రులేనండి. వాళ్ళందరూ ఇప్పుడు అందరు కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఆశించిన వాళ్ళందరూ నాతో పాటు ప్రచారంలో, ప్రజల్ని కలవడంలో, అలాగే పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించడంలో ఎక్కడో ఒక చోట వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ఈ పరిస్థితి గుంటూరు తూర్పు నియోజకవర్గం లేదు. అందరూ we are friends. ఎవరు ఆశించినా కూడా నాకు పెద్ద దానివల్ల నష్టం లేదు, కష్టం లేదు. నేను అందరితో కలిసి పనిచేయాలని సిద్ధంగా ఉన్నా. అల్టిమేట్గా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించుకోవడం నాకు ఏకైక ధైర్యం.
అయితే ఒక ప్రచారం జరుగుతుంది, అంటే గుంటూరు తూర్పు కూటమి అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగుతున్నటువంటి మొహమ్మద్ నజీర్ అంత ఆర్థిక పరంగా బలోపేతంగా లేడు, ఎన్నికల సమరంలో పూర్తి స్థాయిలో సమర్థవంతంగా అడుగులు వేయలేరు అని ఒక ప్రచారం జరుగుతుంది. మీరేమంటారు దానికి?
నేను ఒక సామాన్యుడేనండి, కానీ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ అతి సామాన్యంగా దొరకనటువంటి పరిస్థితిలో ఉంది. అంటే ఆర్థిక పరంగా సామాన్యుడిగా ఉన్నటువంటి నాకు పార్టీ అధిష్టానం ఆశీస్సులు ఉన్నాయి, అలాగే ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. ఈరోజు రాజకీయాల్లో వందల కోట్లు పెట్టినటువంటి వాళ్ళున్న ప్రజల నుంచి ఆశీస్సులు దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు మొండిగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మైనారిటీలు, అలాగే ఎస్సీ బీసీ వర్గాలు, అలాగే అన్ని కులాల వాళ్ళు కూడా నాకు వాళ్ళందరూ కూడా మనసు నిండా నాకు ఆశీర్వదించాలని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటున్నారు. కాబట్టి నాలాంటి సామాన్యుడికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో నేను రేపు గెలుపొంది శాసనసభకు వెళ్ళబోతా ఉన్నా అని చెప్పి వీరి ఆశీస్సులు తప్పకుండా సామాన్యులకి రాజకీయాల్లో అవకాశం కల్పించడానికి ఒక నిదర్శనం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
సామాన్యులకి రాజకీయాల్లో అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ముస్లింలకు కేటాయించిన సీట్లన్నీ కూడా అక్కడ ఓడిపోయే సీట్లే అని చెప్పని కూడా కొంతమంది అన్నారు. తాజాగా YSR Congress party minority cell అధికార ప్రతినిధి దస్తగిరి కూడా గుంటూరు 1 సీటు naseer ahmed ఓడిపోతాడు, ఓడిపోయే స్థానాల్లోనే ముస్లింలకు చంద్రబాబు నాయుడు టికెట్లు ఇచ్చాడని కూడా ఒక ప్రచారం చేస్తున్నారు, ఒక విమర్శ గుప్పిస్తున్నారు. ఏం చెప్తారు?
ఇక్కడ ఏ పార్టీ అధిష్టానం కూడా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సీటుని గెలవాలనుకుంటారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి ఈరోజు 175 నియోజకవర్గాల్లో 360 డిగ్రీస్లో సర్వేలు కానీ, ప్రజల అభిప్రాయం కానీ, ఐవీఆర్ఎస్ కానీ, ఇటువంటి అనేక రకాలుగా సర్వేలు చేసిన తర్వాతే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈరోజు సీటు కేటాయింపు జరిగింది. వైసీపీ లాగా జగన్మోహన్ రెడ్డి గారి రాత్రి కల్లో వస్తే సీట్లు ఇచ్చి అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి లేదు. మా అధిష్టానం నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో, ఒక ఆలోచనతో ఎవరైతే గెలుపుకు మొండిగా అవకాశాలు ఉన్నాయి, ప్రజలు ఎవరితో ఉన్నారు, పార్టీ కమిట్మెంట్ ఏంటి, ఫ్యూచర్ లీడర్షిప్ ఏంటి, ఇటువంటి అన్నీ అనలైజ్ చేసిన తర్వాతే పార్టీ ఈరోజు నాలాంటి క్యాండిడేచర్ని ఇక్కడ కానీ మిగతా నియోజకవర్గాల్లో కానీ ఇచ్చినటువంటి పరిస్థితులు. వైసీపీ లాగా ఇక్కడ గెలవరు కాబట్టి, లేకపోతే అక్కడ ఎమ్మెల్యే ఓడిపోతారు కాబట్టి వాళ్ళ కూతురికి, ఆయన ఓడిపోతాడు కాబట్టి ఇక్కడ నుంచి వేమూరిని తీసి సంతనూతలపాడికి, లేకపోతే ఇంకోటిని తీసి ఇంకోటి చోట, అటువంటి కార్యక్రమాలు ఎక్కడ తెలుగుదేశం పార్టీ చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఎవరు ప్రజల్లో ఉన్నారో అటువంటి వ్యక్తులకి ప్రజాబలంతో పాటు పార్టీ కమిట్మెంటు, అలాగే రాబోయేటువంటి తరాలకు ఒక మంచి నాయకత్వాన్ని ఇవ్వగలిగినటువంటి వ్యక్తులకే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధిష్టానం టికెట్లు కేటాయించడం జరిగింది. ప్రజలు కూడా అదే ఆశిస్తూ ఉన్నారు, దానికి గెలుపు కూడా అదే మార్గం అవుతుంది.
నసీర్ గారు, రాజకీయం అంటే పూలు పడతాయి, రాళ్ళు పడుతూ ఉంటాయి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. అయితే మీ మీద కొంతమంది చేసిన విమర్శ ఏంటంటే, మొహమ్మద్ నసీర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓ నేతకి సంబంధించిన అనుచరుడు కావాలనే టికెట్ కేటాయించుకున్నారు. రానున్న రోజుల్లో ఆయన టీడీపీ నుంచి ఓడిపోయి వైసీపీ వాళ్ళకి త్యాగం చేస్తారని ఒక ప్రచారం చేస్తున్నారు.
అదే మీరు అంటే రాజకీయాల్లో రాత్రి వైసీపీలో ఉన్నాడు, తెలుగుదేశం పొద్దున్న వస్తున్నాడు.
మీరేమంటారు మరి?
అటువంటి వాళ్ళ మీద లేనటువంటి ప్రచారాన్ని మీరు నేను టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. ఎక్కడ బలం లేనటువంటి మాట మీరు అడగడం, దానికి నేను సమాధానం చెప్పడం మా ఇద్దరిది కూడా చాలా అమూల్యమైనటువంటి సమయం.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ హ్యాట్రిక్ కొట్టాలన్న దిశగా అడుగులు వేస్తుంది. ఏ విధంగా మీరు చెక్ పెట్టగలరు?
హ్యాట్రిక్ కొట్టాలనే దిశగా అడుగులేయడం కాదు, మొదటి అడుగులనే వాళ్ళు వెనకడిగేశారు. ఈరోజు ముస్తఫా గారు మున్సిపల్ కార్పొరేషన్ సాక్షిగా 1,00,000 రూపాయలు కూడా అభివృద్ధి చేయలేకపోయాను అని చెప్పి తనే నిస్సిగ్గుగా ప్రజలకు చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు అతనే వచ్చి వైసీపీ ప్రభుత్వానికో లేకపోతే నా పనితీరుకు ఓటేయని చెప్పి వాళ్ళ కూతురికి ఏమని చెప్పి అడుగుతా ఉన్నాడు. ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో ఒకసారి ఆలోచించాలి. నిజంగా పనిచేయలేని వాడికి ఎందుకు ఇంకోసారి అవకాశం ఇస్తారు? ఆయన చెప్పినటువంటి వాళ్ళకి ఎందుకు గెలిపిస్తారు? అక్కడే ఆయన ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంది. ప్రజలు ఏదో ఈరోజు 10 మందో 100 మందో తిరుగుతూ ఉన్నారంటే కొంతమంది తిరుగుతారు, కానీ మెజారిటీ పాపులేషన్ ఈరోజు క్లియర్గా ఉన్నారు. పనిచేసేవాడు, సమర్థవంతంగా వారి సమస్యల మీద అవగాహన కలిగినవాడు, ఎప్పుడు పిలిచినా కూడా పలికేటువంటి వ్యక్తి, అందరితో కలిసిమెలిసి సామాన్యుడిగా అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిని ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అవన్నీ కూడా నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, సామాన్యుడిగా ఉన్నాను, అందరితో పరిచయం ఉన్నటువంటి వ్యక్తిని, అందరికి కావాల్సినటువంటి వ్యక్తిగా నన్ను తప్పనిసరిగా ఆదరిస్తారు. వారి అభిమానంతో నేను మంచి మెజారిటీతో గెలుపొందబోతున్నాను.
అంటే ముస్తాఫా అంశం ఎత్తారు కాబట్టి నేను ఒకటి మిమ్మల్ని అడగదలుచుకున్నానండి. నిజంగా ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి అంటే నియోజకవర్గ అందరికీ కూడా ఆయనకు జవాబుదారీగా ఉండాల్సిన వ్యవహారం. అయితే కొన్నాళ్ళ క్రితం చూసుకుంటే ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహిళలు తమ సమస్యలు పరిష్కరించమని అడిగిన సందర్భంలో ఆయన వ్యవహరించిన విధానం కానీ ఆయన మాట్లాడిన తీరు కానీ ఏ విధంగా చూడొచ్చు?
ఇదే చెప్తుంది ఏంటి, ఇప్పుడు ఆయన చేయాల్సినటువంటి, ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతను పూర్తిగా నెరవేర్చలేకపోయాడు. గత 5 సంవత్సరాల్లో ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. ఇప్పుడు మనం చూసుకుంటే నందివెల్లి బ్రిడ్జ్, ఒక శాసనసభ్యుడిగా తన నియోజకవర్గంలో ఒక ఆర్ఓబి బ్రిడ్జ్ పెండింగ్లో ఉంటే శాసనసభ్యుడు కనీసం ఒక ఉత్తరం కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ, రైల్వే అధికారులు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ అడ్రస్ చేసినటువంటి పరిస్థితులు లేవు. ఒక పక్కన మేము ముఖద్వారాలు అయినటువంటి నందివెలుగు రోడ్డు కానీ, అలాగే పొన్నూరు రోడ్డు కానీ, ఏటుకూరు రోడ్డు కానీ, మంగళగిరి రోడ్డు కానీ పూర్తిగా గుంతలమైపోయి రోడ్డు మరమ్మతులకు నోచుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను కూడా ఎక్కడ కూడా ఒక రోజు వెళ్ళి ఆర్అండ్బి అధికారులను కలిసి నిలదీసినటువంటి పరిస్థితులు లేవు. కలుషితమైనటువంటి నీరు తాగి 5గురు చనిపోతే వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించమని చెప్పి భయం లేకుండా వెళ్ళి ఒక అధికారిని నిలదీసినటువంటి పరిస్థితులు లేవు. అనేక రకాలుగా ఈరోజు ప్రభుత్వ ఆస్తులు కబ్జాకు గురవుతూ ఉంటే కబ్జా చేసేటువంటి వాళ్ళని నిలదీసినటువంటి పరిస్థితులు లేవు. తన నియోజకవర్గంలో వైశ్యులకు సంబంధించినటువంటి ఒక ప్రాపర్టీని బయట నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులు కబ్జా చేస్తే వారిని బయటకు పంపించేటువంటి ధైర్యం లేనటువంటి వ్యక్తి ముస్తఫా గారు. ఇది నిజంగా ఈ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోకపోవడానికి కారణం ముస్తఫా. అతను చేతగానితనం వల్లే ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గం 10 సంవత్సరాలు వెనకబడిపోవడానికి ముఖ్య కారణం అది. ఇప్పటికైనా తూర్పు నియోజకవర్గం ఉన్నటువంటి సామాన్యులు కానీ, అలాగే చదువుకున్నటువంటి మేధావులు కానీ, మహిళలు కానీ ఆలోచించి ఈ తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి దిశగా మీరు నిజంగా చిత్తశుద్ధి కలిగితే, మీకు ఒక విశ్వాసం ఉంటే రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం గుర్తు మీద ఓటేసి మీరు గెలిపించి ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనవి చేసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుంటూరు ఒక గుండెకాయ లాంటిది. అటువంటి గుంటూరులో గుట్కా గంజాయి గుబాళిస్తుందంటే కారకులు ఎవరంటే ఏం చెప్తారు?
అది ఓపెన్ సీక్రెట్ అండి. నన్ను అడిగినా నేను చెప్తా. మీరు రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు సామాన్య వ్యక్తిని గుట్కా ఎక్కడ దొరుకుతుంది, ఎవరు తయారు చేస్తాడంటే అడ్రస్తో సహా ఇల్లు చూపించే పరిస్థితి ఉంది ఈరోజు గుంటూరులో. సిగరెట్ షాపుల్లో, స్కూల్ దగ్గర ఉన్నటువంటి చాక్లెట్లు అమ్మే షాపుల్లో కూడా గుట్కాలు దొరికే పరిస్థితి ఉంది. దీనికి 100కు 100% పోలీస్ అధికారులు కరోనా టైంలో వాళ్ళ కంపెనీలు సీజ్ చేశారు. తర్వాత పుంకాలు పుంకాలుగా టీవీల్లో, పేపర్స్లో వాళ్ళ కుటుంబం ఏ విధంగా గుట్కా వ్యాపారంలో నిమగ్నమైంది, అలాగే గంజాయి వ్యాపారం ఎవరు చేస్తూ ఉన్నారు, దీనికి అంతటికీ కింగ్ పిన్లు ఎక్కడ ఉన్నారనేది ప్రజలకు కూడా తెలుసు, అధికారులకు కూడా తెలుసు. నిజంగా ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొన్నటువంటి ఏ వ్యక్తి అయినా రాబోయేటువంటి రోజుల్లో అధికారం చేపట్టిన తర్వాత గుంటూరులోంచి గుట్కాను, గంజాయిను పూర్తిగా తుడిపేసేటువంటి కార్యక్రమం చేస్తా.
మీరు చేసే ఆరోపణలన్నీ అవాస్తవమైన వైసీపీ వాళ్ళంటే?
అవాస్తవం అంటే నిరూపించుకోవాలా. ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏమైనా అపవాదం వచ్చినప్పుడు ప్రజల ముందుకు వచ్చి దీని మీద పూర్తిగా క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ ఎవరైనా గుట్కా వ్యాపారం చేస్తున్నారు, సీజ్ చేశారు, ఒక ఇండస్ట్రీ నేను లీజుకి ఇచ్చాను, అక్కడ ఏం జరుగుతుందో చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల ముందు మీ మీద అపవాదం వచ్చినప్పుడు దాన్ని మీరు ప్రజలకు వచ్చి ఓపెన్గా చెప్పాలి, ఇది కాదు ఇది విషయం అని. నిజం ఆయన చెప్పలేకపోయాడు కాబట్టి ప్రజలు దాన్ని నిర్ధారించుకున్నారు.
నసీర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్లాన్ అనొచ్చు, దాన్ని ట్రిక్ అనొచ్చు, ఒక విధానాన్ని అయితే కొనసాగిస్తుంది. హిందూపురంలో బాలకృష్ణ, అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్, కుప్పంలో లోకేష్, గుంటూరు 1లో మీ మీద అందరినీ మహిళా అభ్యర్థులు ఎన్నికల బరిలో దించుతుంది. అంటే మహిళల చేతిలో ఓడిపోయారు వీళ్ళంతా అని రేపొద్దున చెప్పుకోవచ్చు అనేటటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మీరేమంటారు?
ఇక్కడ మహిళలు మగవారు అనేది ఏం లేదండి. ఆయనకి అవకాశం ఉన్న చోట ఆయన పెట్టుకున్నాడు. మేము కూడా చాలామంది మహిళలను గౌరవించి అవకాశాలు ఇచ్చాం. నా మీద, లోకేష్ గారి మీద, లేకపోతే ఇంకో చోట కాదు, వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటే వాళ్ళు ఇచ్చారు, మాకెక్కడ అవకాశం ఉంటే మనం ఇచ్చాం. దీన్ని ఎవరు కొత్తగా ఆలోచించాల్సిన పరిస్థితి లేదు, ఎవరు కొత్తగా దాన్ని డిఫెండ్ చేయాలి, అఫెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
గుంటూరు పార్లమెంట్కి ఒక వరం పెమ్మసాని చంద్రశేఖరరావు అంటున్నారు, మీరేమంటారు?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో డబ్బు సంపాదించుకోవాలనో లేకపోతే ఉన్న వ్యాపారాలను కాపాడుకోవాలని ఆలోచించేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ మా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తనకున్నటువంటి హోదాను, తనకున్నటువంటి జీవిత ప్రమాణాలు ఇక్కడ అమెరికాలో ఒక స్టాండర్డ్ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి ఒక ప్రజా జీవితం గడపాలన్న ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి. ఆయన నిరంతరం ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. రాబోయే తరాల్లో వచ్చే ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత ముఖ్యంగా మహిళలు, ఏ ప్రాంతానికి సంబంధించిన మహిళలు కానీ వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి విధంగా ఉపాధి ఎలా కల్పించాలి, డ్రైనేజ్ సమస్యను ఎట్లా పరిష్కరించాలి, మంచినీటిని ప్రతి ఇంటికి కూడా శుద్ధమైనటువంటి నీరుని ఎలా అందించాలి, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇది ఒక పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు tata bye bye hi hello అనే కాకుండా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క వ్యవహారంలో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. తప్పకుండా ఆయన నేతృత్వంలో 7 నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అలాగే అభివృద్ధి కూడా తప్పకుండా ఈ ప్రాంతానికి ఒక అభివృద్ధి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా నేనైతే ఆయన ఒక వరం అని చెప్పి భావిస్తాను.
తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం కలిసి వస్తే శక్తులను కలుపుకుంటూ ముందుకు వెళ్తుంది. జనసేన, బీజేపీని కలిపి కూడా ఒక కూటమిగా ఏర్పడి ముందుకు వెళ్తుంది. అలాగే ఈ నియోజకవర్గంలో కూడా మీతో పాటు చాలామంది కలిసి వస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే సుబానీ గారు కానీ, ఈ రోజు షౌకత్ గారు కూడా జాయిన్ అయ్యారు. ఎలా ఉంది సార్ వీళ్ళందరూ మీతో కలిసి నడవడం?
అదే చెప్తా ఉన్నాను కదా, ఇక్కడ నేను అందరి వాడిని, నాకు ఎవరితో శత్రుత్వం లేదు, అందరికన్నా వయసులో చిన్నవాడిని, అందరితో కలిసి పనిచేసిన వాడిని. అందుకని వారికి కూడా నాతో కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ఎవరు నాతో కలిసి పనిచేయడానికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకని వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన, లేకపోతే సిపిఐ, సిపిఎం కాదు, పార్టీలకు అతీతంగా ఈరోజు నసీర్ అహ్మద్ని గెలిపించాలి అని ప్రజలు నిశ్చయించుకున్నారు. వాళ్ళ ఆలోచనని, నమ్మకాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నాది. గెలుపు తర్వాత ప్రతి ఒక్క సోదరుడికి కూడా, సోదరిమణికి కూడా నేను ఒక సేవకుడిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు వచ్చినటువంటి అవకాశాన్ని ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గ అభివృద్ధికి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నేను ఒక అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అంటే రాజకీయ రంగంలో తమ నియోజకవర్గంలో తమకన్నా తలపండిన వాళ్ళని, సీనియర్ని రావడం కూడా చాలామంది ఇచ్చగించరు. ఎందుకంటే తమను క్రాస్ చేసుకుని ముందుకెళ్ళిపోతారేమో, రానున్న రోజుల్లో అధిష్టానం వాళ్ళకి ఎక్కడన్నా అవకాశాలు కల్పిస్తాయో అని చెప్పి. కానీ మీరు అటువంటి ఏం కూడా ఆలోచించకుండా వాళ్ళని కలుపుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఆ సాహసం ఏంటి?
సాహసం ఏం లేదండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 20 సంవత్సరాల నుంచి ఓడిపోయిన నియోజకవర్గం, వైసీపీ జెండాను ఇక్కడి నుంచి ఎత్తివేయడం నా ఏకైక ధ్యేయం. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో భగవంతుడి దయ వల్ల నేను గెలిచిన తర్వాత 2 సంవత్సరాల్లో వైసీపీ జెండాను ఇక్కడి నుంచి పీకివేయడమే నా ఏకైక ధ్యేయం.
వైసీపీ అభ్యర్థిని కాదని కూటమి బలపరిచినటువంటి మొహమ్మద్ నసీర్కే ఎందుకు పట్టం కట్టాలి అంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల మనోభావాలు, ఇక్కడ ప్రజల జీవిత స్థితిగతులు, వారి కష్టాలు, నష్టాలు, సాధక బాధలు అన్నిటి మీద అవగాహన కలిగి ఈ నియోజకవర్గంలో ప్రతి గడప కూడా వెళ్ళి నేను మాట్లాడగలిగినటువంటి స్వాతంత్రం కలిగినటువంటి వ్యక్తిగా, అందరితో పరిచయాలుండి అన్ని వర్గాల ప్రజలతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా, ప్రజా సమస్యల మీద అవగాహన కలిగి వాటిని పరిష్కరించే దిశగా పనిచేయగలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా నన్ను ఆదరించాలని, అలాగే నేను ఈరోజు నా వయసు 43 సంవత్సరాలు, దాదాపు ఒక 10 సంవత్సరాల పాటు ఇదే నియోజకవర్గం సేవ చేసి మీరు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆకాంక్షించేటువంటి వ్యక్తిని, సామాన్య మధ్యతరగతి పేద వర్గాలకు అండగా ఉండాలనే ఆలోచన, ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి గృహాన్ని, అంటే ఇళ్లలో ఉంటున్నారు ఎక్కడ కూడా వాళ్ళందరికీ కూడా పట్టాలు లేనటువంటి ఇల్లు చాలామంది 30,000 కుటుంబాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా దశాబ్దాలుగా ఉంటున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా భరోసా కల్పించేటువంటి విధంగా పట్టాలు ఇప్పించేటువంటి కార్యక్రమం. ఎక్కడైతే శివారు ప్రాంతాలు ఉన్నాయో ఆ శివారు ప్రాంతాల్లో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడం, గుంటూరు నగర ప్రజలకు ముఖ్యంగా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పించి ఇక్కడ ఒక గ్రీన్ సిటీగా దీన్ని అభివృద్ధి చేయడం, ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రతి ఒక్కరు కూడా నగరం అంటే ఇలా ఉండాలి అనే ఆలోచన కలిగించేటువంటి విధంగా ఒక మంచి బృహత్తరమైనటువంటి ప్రణాళికతో నేను మా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాను. కాబట్టి ప్రజలు మీకు కూడా ఒక మంచి అవకాశాలు కల్పించేటువంటి క్రమంలో మేము ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపిస్తే ఒక మంచి నగరంగా గుంటూరుని అభివృద్ధి చేయడానికి ఒక సువర్ణ యుగాన్ని తలపించేటువంటి విధంగా మేమందరం కూడా కష్టపడతామని చెప్పి మాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు కోరుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా విజయ పతాకాలను ఎగరవేయాలని పలు నియోజకవర్గాల్లో తెలుగుదేశం కానివ్వండి, జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ శ్రేణుల్ని, కార్యకర్తల్ని, బూతులో కూర్చునేటటువంటి వాళ్ళని కూడా పలు రకాల ఇబ్బందులు, భయభ్రాంతులు గురి చేస్తుందని ఒక సమాచారం వస్తున్న నేపథ్యంలో మీరు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకి, శ్రేణులకు కానివ్వండి ఎటువంటి మనోధైర్యం ఇస్తారు?
4 సార్లు ఓడిపోయిందండి తెలుగుదేశం పార్టీ ఇక్కడ. కానీ ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక్కడు కూడా వైసీపీ వైపు కన్నెత్తి చూసినటువంటి పరిస్థితులు లేవు. అలాగే జన సైనికులు పార్టీ స్థాపించినప్పటి నుంచి 10 సంవత్సరాలు ఎక్కడ కూడా రాజకీయంగా కానీ అధికారంగా కానీ వాళ్ళు ఎక్కడ లబ్ధి పొందినటువంటి వ్యక్తులు కాదు. పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో వాళ్ళు ముందుకు సాగేటువంటి వ్యక్తులు. ఇటువంటి కమిట్మెంట్ కలిగినటువంటి నాయకత్వం ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జనసేనలో కానీ టీడీపీలో కానీ బీజేపీలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎన్నికలకి ఒక లీడర్షిప్ కావాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఆ గ్యాప్ని నేను ఫిలప్ చేశానని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వీళ్ళందరి సమిష్టి కృషితో వాళ్ళ పట్టుదలతో తప్పకుండా గెలిచిన తర్వాత తిరిగి వాళ్ళందరూ కూడా అదేవిధంగా నేను కూడా ఆ కమిట్మెంట్తో వాళ్ళకి సేవలు అందిస్తాను. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తాను
నసీర్ గారు, గుంటూరు నగరంకే సింధూరం మాదిరి ఒకానొకప్పుడు బీఆర్ స్టేడియంని నిర్మించారు. ఇప్పుడు ఆ స్టేడియం యొక్క పరిస్థితులు కానీ ఆ ప్రాంతం అంతా కూడా కొనారిల్లుకుపోతుంది. గత ప్రభుత్వం కూడా ఆ స్టేడియం యొక్క మరమ్మతులు కానీ అటువంటి విషయాన్ని గాలికి వదిలేసాయి. మీరు కనుక అధికారంలోకి వస్తే ఆ స్టేడియం కానివ్వండి, పట్టించుకునే ప్లాన్ కానీ, మీ వ్యక్తిగత ప్లాన్స్ ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు?
తప్పకుండా. ఎందుకంటే బ్రహ్మానందరెడ్డి స్టేడియం అనేది ఒక శాప్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఆస్తిగా ఉంది, అంటే ప్రభుత్వ ఆస్తి. దాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్లు ఎక్కడ ఉన్నాయో వాటిని డెవలప్ చేయాలి. కానీ ఇప్పటి వరకు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కొంతమేర అక్కడ నిధులు విడుదల చేసి అనేక రకాల యాక్టివిటీస్ని డెవలప్ చేసి బ్రహ్మానంద రెడ్డి స్టేడియంని డెవలప్ చేసే పరిస్థితులు. కానీ ఈ 4.5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అది కేవలం శాసనసభ్యుడు ఉన్నటువంటి ముస్తఫా గారి ఫెయిల్యూర్. ఆయన ఎక్కడ కూడా ఒక అవగాహన లేదు, ఒక ఆలోచన లేదు, పనిచేసేటువంటి విధానం లేదు. ఇది కేవలం ప్రజలను మభ్యపెట్టి ఏదో ఒకటి తాయిలాలు ఇచ్చి వాళ్ళని హస్తగతం చేసుకోవాలనే ఒక మొండి ప్రయత్నం అంతే తప్ప అవగాహనతో ప్రజలను ఏ విధంగా ప్రభావితం చేయగలుగుతాం, వారికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో నిజంగా విశ్వాసాన్ని నింపగలుగుతాం అనేటువంటి ఆలోచన లేకపోవడంతోనే ఇవన్నీ కూడా నత్తనడకలు సాగుస్తాను. తప్పకుండా నాకు ఒక అవగాహన ఉంది, ప్రజలకు ఏం చేస్తే వాళ్ళు తిరిగి నన్ను ఆదరిస్తారనే ఒక ఆలోచన ఉంది కాబట్టి నేను 24 గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు అవకాశాలు కూడా ఉన్నాయి. నాకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మొండిగా ఉన్నాయి. నేను ఏ పని తీసుకొని వెళ్ళినా నాకు ఒక ఇంటి బిడ్డగా ఆదరిస్తాడు ఆయన. ఆయన మీద నమ్మకంతో నేను పనిచేస్తాను. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నన్ను సహకరిస్తాడు. తప్పకుండా గుంటూరు నగరానికి ఒక మహాదశ తీసుకొని రావడానికి నసీర్ అనే వ్యక్తి పనిచేస్తాడని చెప్పి తెలియజేస్తాను.
సార్, చివరిగా రాష్ట్ర ప్రజలకు కానివ్వండి, నియోజకవర్గ ప్రజలకి కూడా ఒక జగన్మోహన్ రెడ్డి యొక్క మేనిఫెస్టో అంశం గురించి, ఆయన మేనిఫెస్టో అయితే ప్రకటించారు. ఈ జగన్మోహన్ రెడ్డి కనుక ఏదైనా పథకం ప్రవేశపెట్టకపోతే అది చంద్రబాబు నాయుడే కాదు, వాళ్ళ జేజమ్మ వల్ల కూడా కాదు. మీ చంద్రబాబు నాయుడు జీవితం అంతా ఒక మోసపూరితం, మళ్ళీ విషసర్పం నోట్లో తలపెట్టమాకండి అని కూడా ప్రజల్ని హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంగా ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఒక వేస్ట్ పేపర్, సాక్షి లాంటిదే. అది చదివి పడేయడానికి పనికి వస్తుంది. కానీ ఎవ్వరు ఏ ఒక్కరు కూడా, ఎందుకంటే గతంలో ఆయనకి ఇచ్చినటువంటి ప్రజలు 151 సీట్లు ఇస్తే ఈరోజు మద్యపాన నిషేధం హామీ కానీ, ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ఇచ్చేటువంటి అమ్మఒడి కార్యక్రమం అబద్ధాలు కానీ, అలాగే షాదీ ముబారక్ కానీ, రంజాన్ తోఫా కానీ, ఇవన్నీ ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి. సో ఆయన ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా ఈరోజు ఎవ్వరు పట్టించుకునేటువంటి పరిస్థితి. ఆయన మేనిఫెస్టో ఒక వేస్ట్ పేపర్. గతంలో ఆయన గొప్ప గొప్ప మాటలు చెప్పాడు, నా మేనిఫెస్టో బైబిల్ గ్రంథం అని. కానీ ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ గొప్ప మాటలు చెప్తాడు కానీ ఆచరణలో మాత్రం శూన్యం.
ఓకే నజీర్ గారు, మీ యొక్క విలువైన సమయాన్ని మా కోసం కేటాయించిన ధన్యవాదాలు.
Thank you.
మీ ఆకాంక్షలు కూడా ఫలించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.